బ్రహ్మాండం. అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇవాళ నేను మీకు నా పర్సనల్ ఫేవరెట్ అయిన మా అమ్మగారి స్పెషల్ రెసిపీ మీకు చూపించబోతున్నాను. ఇది idli sambar. అసలు ఈ sambar గురించి నేను చెప్తుంటేనే నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చేస్తున్నాయి. ఎందుకంటే లిటరల్గా ఈ sambar తిని నేను పెరిగానని చెప్పచ్చు. రెగ్యులర్గా మా ఇంట్లో చేస్తారు, చాలా చాలా రుచిగా ఉంటుంది. మా ఫ్రెండ్స్, తినేవాళ్ళు అందరూ ఈ రెసిపీ అడుగుతారు. సో ఈ స్పెషల్ idli sambar ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ మనం పప్పుని ఉడకపెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి, ఇది 1 కప్పు కందిపప్పు అనమాట. ఒక గంట సేపు నేను నానబెట్టి ఉంచాను. సో అది ఇప్పుడు నేను కుక్కర్లో మార్చేస్తున్నాను. పప్పు నానబెడితే మీకు sambar బాగా క్రీమీగా చాలా రుచిగా ఉంటుంది. అందుకనే నేను పప్పు నానబెట్టాను. ఇప్పుడు దీంట్లో కావాల్సినంత నీళ్లు పోసుకోవాలి. చూడండి, పప్పు పూర్తిగా మునిగేంత వరకు నేను నీళ్లు పోసేసాను. కుక్కర్ మూసి వెయిట్ పెట్టి ఒక 4 విజిల్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మనం పప్పుని ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చేసాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూద్దాం. సో ప్రెషర్ మొత్తం రిలీజ్ అయిపోయింది. చూడండి, పప్పు ఎంత బాగా ఉడికిందో, చాలా క్రీమీగా భలే సాఫ్ట్గా ఉంది. సో ఇప్పుడు మన sambarకి పప్పు రెడీ. ఇంకేంటండి, sambar చేస్తాం, మొదలు పెడదాం. సో నేను sambar చేసుకుంటానికి కొంచెం పెద్ద కడాయి తీసుకున్నాను. దీంట్లో ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిరగాయలు వేసుకుందాం. ఎండుమిరగాయలు వేసిన తర్వాత లైట్గా రోస్ట్ చేసుకుందాం. ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఒక బౌల్ అంతా sambar ఉల్లిపాయలు, అయితే చిన్న ఉల్లిపాయలు చూడండి, ఇవి తోలు తీసి పెట్టుకున్నాను. ఇవి మొత్తం దీంట్లో వేయబోతున్నాను. దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయలు ఒక 40 అయినా ఉంటాయి. ఇప్పుడు ఈ రెసిపీకి నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నా, అయితే sambar ఉల్లిపాయలు. సపోజ్ మీ దగ్గర ఈ ఉల్లిపాయలు లేకపోతే మీరు పెద్ద ఉల్లిపాయలతో కూడా ఈ రెసిపీ మీరు చేసుకోవచ్చు.
ఉల్లిపాయలు వేసి ఒక నిమిషం తర్వాత దీంట్లో నేను 4 పచ్చిమిరపకాయలు జస్ట్ గీరి వేస్తున్నాను. సో దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. వేసి జస్ట్ ఇట్లా ఒక్కసారి కలిపేద్దాం. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో నేను 4 టొమాటోల్ని బాగా సన్నగా తరిగి వేస్తున్నా. టొమాటోలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. సో టొమాటోలు కొంచెం మగ్గాలన్నమాట బాగా. సో దీంట్లో ఇప్పుడు మనం ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. దీంతో పాటు 1 టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేస్తున్నాను. సో ఉప్పు వేస్తే మనకి టొమాటోలు బాగా త్వరగా మగ్గిపోతాయి. వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసుకోవాలి. సో మీకు ఈ sambarలో కారం అంతా పచ్చిమిరపకాయల్లోనే వస్తుంది. సపోజ్ మీకు కొద్దిగా కారం ఎక్కువ కావాలంటే ఇంకో ఒక 2 మిరగాలు ఎక్కువ వేసుకోవచ్చు. సో ఒక 5 నిమిషాల తర్వాత మనం కొద్దిగా నీళ్లు పోసుకుందాం. కడాయి మూసి ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మనం తెరిచి చూసుకుందాం. చూడండి, టొమాటోలు బాగా మగ్గిపోయాయి. టొమాటోలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న పప్పుని దీంట్లో వేసేసుకోవచ్చు. పప్పు వేసిన తర్వాత మెల్లిగా మొత్తం కలిపేసుకోవాలి. ఇది చాలా సింపుల్ అయిన ఒక sambar అండి. ఒక 20 నిమిషాల్లో మనం చేసేసుకోవచ్చు. అయితే ఇది నాకు చాలా పర్సనల్గా నాకు చాలా ఫేవరెట్ అనమాట. ఎందుకంటే చిన్నప్పుడంతా మా అమ్మగారు స్కూల్కి ఆల్మోస్ట్ 4 డేస్, ఒక వారంలో 4 రోజులైనా ఇది నాకు లంచ్ ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. సో ఇది నాకు మట్టుకే ఫేవరెట్ కాదు, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎగబడి ఈ sambarని అడిగి అడిగి తింటారు. సో ఎప్పుడైనా మన అమ్మగారు idli sambar ప్యాక్ చేసి ఇచ్చేస్తే ఇచ్చేది లంచ్ బాక్స్ అని వెంటనే తీసుకుని తినేస్తారనమాట. సో అందరు ఫేవరెట్ అయిన ఒక sambar ఇది. సో చిన్నప్పటి నుంచి అసలు దీంతోనే పెరిగామని చెప్పచ్చు. సో అంతా ఒక మంచి రెసిపీ అనమాట. సో నాకు ఇది చాలా ఒక పర్సనల్ ఫేవరెట్. సో పప్పు వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు నేను 3 టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. సో ఈ sambarలో ఇది ఒక హైలైట్ అనమాట, ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పచ్చు. ఆ ఫ్లేవర్, ఆ సీక్రెట్ ఫ్లేవర్ ఏంటి అంటే ఈ ధనియాల పొడి లాస్ట్లో వేస్తాం. వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేయాలి.
సో కొంచెం ఇప్పుడు బాగా చిక్కగా ఉంది కాబట్టి నేను కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. ఒక కప్ అంతా నీళ్లు పోసుకోవచ్చు మనం. పోసేసి బాగా కలిపేసేయాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒక 5 నిమిషాలు ఈ సాంబార్ని బాగా ఉడకపెట్టాలి. సో మన sambar రెడీ అయింది. ఫైనల్గా కొంచెం ఒక మంచి గుప్పుడంతా ఫ్రెష్ కొత్తిమీర కట్ చేసి వేసుకుంటామే. వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేద్దాం. సో ఈ సాంబార్ని మేము idli sambar అంటాం. చాలా పాపులర్ అయిన idli sambar. ఇప్పటి వరకు కూడా నా ఫ్రెండ్స్ ఏ రెసిపీ ఇవే అంటారు, లేకపోతే ఏ మీ అమ్మగారు చేసిన sambar తినాలనిపిస్తుంది అంటారు. సో అంత పాపులర్ అయిన మా సర్కిల్లో ఉండే పాపులర్ అయిన ఒక రెసిపీ ఇవాళ నేను మీతో షేర్ చేశాను. సో నెక్స్ట్ మనం ఏంటి, ఇడ్లీలో పోసుకొని తింటామే. స్టవ్ ఆఫ్ చేసేసి దించేద్దాం. సో ఈ idli sambar recipe మీరు ఇడ్లీలు తినేటప్పుడు నేను పోస్తున్నట్టు ఇట్లా ఫుల్గా పోసుకొని ఇడ్లీల్ని బాగా నా సాంబార్లో నానబెట్టి తింటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. మా అమ్మగారి ఫేమస్ అయిన idli sambar ఇదిగో ఇప్పుడు నేను టేస్ట్ చేసి, ఆల్రెడీ నాకు టేస్ట్ తెలుసు, అయినా కూడా రుచి చూసి ఎలా ఉందో నేను మీకు చెప్తా, ఎందుకంటే నేను చేశాను కదా. sambar ఉల్లిపాయలతో పాటు మెత్తటైన ఇడ్లీలతో వేడివేడిగా అసలు ఎంత రుచిగా ఉందంటే మీరు ఈ రెసిపీని మర్చిపోకుండా ట్రై చేయాలండి. I really missed మా అమ్మగారు sambar చాలా మిస్ చేశాను. ఇది ఇప్పుడు నేను బాగా ఎంజాయ్ చేస్తున్నాను. అసలు చైల్డ్హుడ్ మెమరీస్ అంతా నాకు అట్లానే వచ్చేస్తుంది. బ్రహ్మాండం. నా ఫేవరెట్ అయిన idli sambar ఈ రోజు నేను మీతో షేర్ చేసుకున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.